ఇవాళ తెలంగాణ పోరాటం వాస్తవాలు, వక్రీకరణలు. ఏమిటి వాస్తవం, ఏంటి వక్రీకరణ? మొదట వక్రీకరణ ఏంటో చూద్దాం. సెప్టెంబర్ మొదలు కాగానే మొదలవుతుంది ఈ జాతర. పోరాటంతో సంబంధం లేని వాళ్ళు, పోరాటంలో ఉండమనుకున్నోళ్ళు, పోరాటంలో ఒక్క రాతి దెబ్బ ఒక్క లాఠీ దెబ్బ తిననోళ్ళు, వాళ్ళు ఇవాళ వచ్చేసి ఏమంటున్నారంటే ఇది విమోచన. ఎవరు చేసిండ్రా బాబు విమోచన అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్, నెహ్రూ కాదు. తెలంగాణ ప్రాంతంలో ఆ కాలంలో పోలీసు చర్య, పోలీస్ యాక్షన్, నెహ్రూ సైన్యాలు, మిలిటరీ యాక్షన్, ఈ పదాలన్నీ వాడారు. కానీ విమోచన అనే పదాన్ని ఆనాటి వల్లభాయ్ పటేల్ కూడా వాళ్ళ. వల్లభాయ్ పటేల్ని కూడా ఎవ్వరూ ఆయన జీవిత చరిత్రతో సహా ఆయన్ని తెలంగాణ విముక్తి ప్రదాతగా వాళ్ళు వర్ణించలే. కానీ బొంకటం ఒక వృత్తిగాను, బొంకటాన్ని వాళ్ళ డిఎన్ఏలో భాగంగాను చేసుకుని ఈ దేశంలో చరిత్రలన్నింటినీ మా ఇష్టం వచ్చినట్టు రాస్తాం అని మొదలుపెట్టిన వాళ్ళకి సిగ్గు, లజ్జ, బహిరంగ ప్రదేశాల్లో మనం ఇట్టా మాట్లాడకూడదు అనే విషయం కూడా గుర్తుండదు పాపం. కానీ ప్రజా ఉద్యమాల జ్ఞాపకాలు, ప్రజా పోరాటాల అడుగుజాడలు బలంగా ఉన్న ప్రాంతంలో మనం ఇంకా వీళ్ళ బొంకులు ఎంతవరకు నడుస్తాయి అనేది ప్రశ్న. నడవకూడదంటే తరతరాలుగా ఏ గడ్డ మీద అయితే ఈ పోరాటం జరిగిందో ఆ గడ్డ మీద ఈనాటి తరం వాళ్ళ తాతలు ఎవరైతే దీంట్లో భాగంగా ఉన్నారో, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే దాన్ని గుర్తు చేసుకున్నారో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు, ఆ తరం గడిచిపోయింది. ఆ తరం గడిచిపోయినప్పుడు ఏమవుతుంది? అబద్ధాలని నమ్మే పరిస్థితి ఇవాళ యంగ్ జనరేషన్కి, ఇవాళ కొత్త యువతరానికి ఉంటది. మరి ఎవరు మాట్లాడాలి? మనం మాట్లాడాలి. మనం మాట్లాడాలంటే ముందు మనం తెలుసుకోవాలి కదా. వాస్తవానికి ఇది విద్రోహం అని కమ్యూనిస్టులు అన్నారు, విలీనం అని కాంగ్రెస్ వాళ్ళు అన్నారు. 1998 తరువాత విమోచన అని కొత్త పాట ఎత్తుకున్నారు బీజేపీ వాళ్ళు. ఎందుకని? ఎందుకంటే అద్వానీ గారి ఆధ్వర్యంలో ఆ రోజున విమోచనోత్సవాలు మొట్టమొదటిసారి వాళ్ళు నిర్వహించారు. అప్పటి వరకు వాళ్ళు అసలు తెలంగాణ పోరాటం జోలికి పోలే. ఇక్కడ మొట్టమొదటి విషయం విద్రోహం అని ఎందుకన్నారు, తెలంగాణలో అసలు ఏం జరిగింది, ఇక్కడి నుంచి మొదలు పెడదాం. అసఫ్జాహీ వంశం, మొఘలాయి పరిపాలన బలహీన పడిన తర్వాత ఇక్కడ nizaam రాజులు గోల్కొండ సంస్థానాన్ని లేకపోతే హైదరాబాద్ సంస్థానాన్ని స్థాపించారు. వీళ్ళు స్థాపించిన ఈ nizaam రాజులుగా పేర్కొనే వాళ్ళు తెలంగాణ పోరాటం నడిచే నాటికి ప్రపంచ కుబేరుల్లో ఒకళ్ళుగా వీళ్ళకి పేరుంది.
Richest person, richest king in the world Nizam రాజు. అందుకనే దాశరథి Nizaam పిచాచమా బలిసినావు మా ప్రజల మూలుగుల రక్తములు ఊడ్చి అని చెప్పి అనగలిగాడు. మా ప్రజల యొక్క మూలుగుల్లో ఉండే రక్తాన్ని పీల్చి నువ్వు Nizaam పిచాచమా బలిసిపోయావు అని చెప్పి తిట్టాడు దాశరథి. ఎట్లా పీల్చారు? ఇది అర్థం చేసుకోవాలంటే ఆనాటి హైదరాబాద్ సంస్థానంలో ఉండే పరిస్థితిని అర్థం చేసుకో. ఇది నిజంగా వీళ్ళు అంటున్నట్టుగా ఒక ముస్లిం పరిపాలకుడికి హిందూ ప్రజలకి, మెజారిటీగా ఉన్న హిందూ ప్రజలకి మధ్య జరిగిన గొడవ, గందరగోళమా? ప్రజలందరూ విముక్తవుతున్నప్పుడు రజాకారులు అనబడే ఎంఐఎం, ఇవాళ ఎంఐఎం అప్పుడే మజ్లిస్ ఏ ఇత్తెహదుల్ ముస్లిమీన్ 1920లో స్థాపించారు దీన్ని. అది 47లో స్థాపించాల. ఈ రజాకారులుగా పేరు పొందే వాళ్ళు దాని సంస్థకు చెందిన వాళ్ళు. ఇప్పుడు మన అసదుద్దీన్ ఓవైసీకి పాతకాలం వాళ్ళు ఆ పాతకాలం వాళ్ళు కూడా ఈయన కుటుంబం దాన్ని టేక్ ఓవర్ చేయటానికి ముందు ఉన్నవాడు, తెలంగాణ పోరాట కాలంలో గ్రామాల మీద దాడులు జరిపిన వాడు కాసిం రజ్వీ. అతను వెళ్ళిపోయి స్వతంత్ర భారతం వచ్చిన తర్వాత ఎంఐఎంని టేక్ ఓవర్ చేసింది వీళ్ళ ఫ్యామిలీ. సరే, ఇది జరగడానికి ముందు మనం అర్థం చేసుకోవాల్సింది ఈ రజాకారులకి ప్రజలకి మధ్య జరిగిన గొడవన. రజాకారులు వెళ్ళి ప్రజల మీద దాడులు జరుపుతుంటే దాన్ని ఆపటానికి నెహ్రూ పటేల్ సైన్యాలు వచ్చి nizaam యొక్క పీచం అణిచి ప్రజల్ని విముక్తి చేశారా? అందుకని వీళ్ళు విమోచన అంటున్నారా? దీంట్లోకి వెళ్ళాలంటే మరి మీరు 98 వరకు ఏం చేస్తున్నారనే ప్రశ్న వస్తుంది. మీరు ఎందుకు అసలు ఎంటర్ కాలేదనే ప్రశ్న వస్తుంది. విలీనం అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణలో 52, 55 ఎన్నికల్లో తుక్కు తుక్కుగా ఎందుకు ఓడిపోయారనే ప్రశ్న వస్తుంది. అందరూ పనిచేసిన వాళ్లే అయితే ఎందుకని ప్రజలు మిమ్మల్ని అంత ఘోరంగా తిరస్కరించారనే ప్రశ్న వస్తుంది. సో వీటన్నిటినీ కొంచెం మనం అవగాహన చేసుకుందాం. ఇందులో మొట్టమొదటి విషయం ఏంటి? ఈ సంస్థానం యొక్క చరిత్ర ఏంటి? ఇది భారతదేశంలో ఉండే ఆనాడు స్వతంత్ర కాలం నాటికి, అంటే ఆగస్టు 15, 1947 నాటికి భారతదేశంలో 534 సంస్థానాలు ఉండేవి. పెద్ద రాజులు కానీ చిన్న రాజులు కానీ ఉండేవాళ్ళు. ఈ 534 సంస్థానాల్ని సంస్థానాలుగా ఉంచాలి అని బ్రిటిష్ వాడి కోరిక. అంటే శరీరం మీద పుండ్లున్నట్టుగా భారతదేశం మీద ఈ సంస్థానాల్ని కొనసాగించడం ద్వారా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనేది వాళ్ళ ప్లాన్. స్వతంత్రోద్యమం కానీ ఆయా సంస్థానాల్లో ఉండే ప్రజలు కానీ ఎవరూ దాన్ని కోరుకోలేదు. భారతదేశంలో ఉండే వివిధ సంస్థానాల్లో అప్పటికే కమ్యూనిస్ట్ పార్టీలు, కొన్ని సందర్భాల్లో కాంగ్రెస్ కూడా, అంటే కాంగ్రెస్ కూడా అని ఎందుకంటున్నానంటే 1940 వరకు సంస్థానాల్లో ఉండే సంస్థానాధీశులు రాజులకు వ్యతిరేకంగా పోరాడకూడదనేది కాంగ్రెస్ తీర్మానం. కానీ ప్రజలు తిరగబడ్డప్పుడు తప్పనిసరి వాళ్ళు జోక్యం చేసుకుంటే దాన్ని వాళ్ళు ఆపేశారు. అంచేత కొన్ని సందర్భాల్లో వాళ్ళు భాగస్వాములు అయినప్పటికీ ఈ సంస్థానాల్లో ప్రధానంగా కమ్యూనిస్టు పార్టీలు లేకపోతే సోషలిస్టు పార్టీలు ప్రజలు చేస్తున్న భూ పోరాటాల మీద కేంద్రీకరించి ఈ సంస్థానాలన్నింటిలో కొంత కొంత పని ప్రజలకి భూమి ఇప్పించే పని చేశారు. కానీ ఇక్కడ తెలంగాణలో ఆ పరిస్థితి ఎందుకని ఘోరంగా ఉంది, అది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఒక రాజు అత్యంత కుబేరుడుగా మారాలి అంటే ఆ ప్రజల మీద విపరీతమైన దోపిడీ జరగాలి. ఒక దేశంలో అదానీ అంబానీలు ప్రపంచ కుబేరుల్లో మొదటి 10 స్థానాల్లో ఉండాలి అంటే ఆ దేశంలో 80% పేద ప్రజలు ఒంటి మీద గుడ్డ అర్ధాకలితో బతకాల్సి ఉంటుంది. ఇది ఒక సూత్రం, సమాజంలో ఉండే ఒక ఆర్థిక సూత్రం ఇది. కాబట్టి nizaam రాజు అంత గొప్పగా పరిపాలన సాగించడం, అంత గొప్పగా డబ్బులు సంపాదించడానికి కారణం ఏంటి? ఇందులో ఒకటి, మొదట్లో ఉండే ఈ పన్ను వసూలు పద్ధతి. అంటే మొత్తం nizaam సంస్థానంలో ఆనాడు 5,30,00,000 ఎకరాల సాగు భూమి ఉండేది. మీరు హైదరాబాద్ సంస్థానం అనగానే తెలంగాణ 8 జిల్లాలు అనుకోవద్దండి. తెలంగాణ 8 జిల్లాలు, మరఠ్వాడ 5 జిల్లాలు, కన్నడ ప్రాంతంలో 3 జిల్లాలు. ఈ 3 భాషలతో పాటు ఉర్దూ అదనంగా 50% అంటే 8 జిల్లాలంటే 50% nizaam సంస్థానం హైదరాబాదు తెలుగు ప్రాంతంలో ఉండేది. అప్పటికి దాదాపుగా 90 లక్షల తెలుగు జనాభా, తెలుగు ప్రజలు ఆనాడు ఈ 8 జిల్లాల్లో తెలంగాణ ప్రజలు 80 లక్షలు ఉండేవాళ్ళు. 12% ముస్లిం జనాభా ఉండేది, కేవలం 12% ఉండేది. ఈ జనాభాని 20లకు ముందు ఏం జరిగింది అంటే వీళ్ళు డైరెక్ట్ గానే పన్ను వసూలుదారులను పెట్టి వసూలు చేసేవాళ్ళు. కానీ సాలార్జంగ్ మ్యూజియం మనం చూస్తున్నామే, ఆ సాలార్జంగ్ అనే ఆయన మంత్రి అయిన తర్వాత ఆయన చేసిన పని ఏంటంటే ఈ 5,30,00,000 ఎకరాల్లో 3 కోట్ల ఎకరాల భూమిని, 3.5 కోట్ల ఎకరాల భూమిని, 3 కోట్ల పైచిలుకు భూమిని, అంటే దాదాపుగా 50% పైగా భూమిని, 60% భూమిని భూమి శిస్తు కిందకు తీసుకొచ్చాడు. దీన్ని దీవానీ పద్ధతి అంటారు. ఇక్కడ మన తెలంగాణ ప్రాంతంలో దీన్ని దీవానీ పద్ధతి అంటారు. దీని మీద డైరెక్ట్ గా ప్రభుత్వమే మనుషుల్ని పెట్టి పన్ను వసూలు చేసుకునేది nizaam ప్రభుత్వం. దీంట్లో రెండో పద్ధతి ఉంది. అదేంటి అంటే దీంట్లో ఈ జమీందారులు, జాగీర్దారులు, దేశముఖులు, దేశపాండేలు, ముక్తేదారులు, పటేళ్ళు, పట్వారీలు, ఇట్లా ఒక లిస్టు, చాలా పొలుగు లిస్టు ఉంది. వీళ్ళందరికీ కలిపి 1 లక్ష, 1 కోటి, 1.5 కోటి, అంటే 1,50,00,000 భూమి, ఎకరాల భూమి వీళ్ళ చేతుల్లో ఉండేది. మిగిలింది ఒక 10% భూమి ఏదైతే ఉందో ఆ 10% భూమి nizaam యొక్క సొంత కమతం. అంటే nizaam ప్రభుత్వం వేరు, nizaam కుటుంబం యొక్క సొంత కమతం. 10% భూమి అంటే 5 కోట్ల ఎకరాల్లో అంటే ఒక 50 లక్షల ఎకరాలు ఆయనకి సొంతానికి ఉండేది. మన ఇళ్లలో కూరగాయలు పెంచుకునే పెరడ్లాగా ఆయనకు ఉండేది. దీని నుంచి వచ్చే ఆదాయం వాళ్ళ కుటుంబ ఖర్చులకి పాపం వాడుకుంటూ ఉండేవాళ్ళు. ఈ 50 లక్షల ఎకరాల్లో ఉండే భూమిలో ఉండే పంట శిస్తు మొత్తం అంతా వాళ్ళకు వాడుకుంటూ ఉండేవాళ్ళు. దీన్ని సర్ఫే ఖాన్ అంటారు. అంటే ఆయన సర్ఫ్ ఏ ఖాన్ అంటే నేను పండించుకునే ప్రాంతం అని అర్థం ఉర్దూలో దాని అర్థం. సో ఇది భూమి పద్ధతి. ఈ భూమి పద్ధతిలో ఆ రోజుల్లో అంటే andra mahasabha 20లో ప్రారంభమయ్యి 40లో అది ఒక తీవ్రమైన పోరాట దశ తీసుకునే వరకు 42 వరకు, 40లో రావి నారాయణ రెడ్డి దానికి అధ్యక్షత వహించిన తర్వాత 42లో అది విడిపోయింది. ప్రజల కోసం పోరాడాలి అనేవాళ్ళు కాదు, భాష గురించి మాత్రమే మాట్లాడుకుందాం, nizaam కాలంలో అంతా ఉర్దూ నడుస్తుండేది మాట్లాడుకుందాం అనే దశ నుంచి దాన్ని కంప్లీట్ గా మార్చిన andra mahasabha ఏదైతే ఉందో ఆ andra mahasabha దీని ఆవిర్భావం. ఈ కాలం నాటికి nizaam పరిస్థితులు ఇవి. దీంట్లో ఒక 8 కోట్ల రూపాయలు ఏడాదికి ఆదాయం వచ్చేది ఈ 3.5 లక్షల ఎకరాలు ప్రభుత్వం దివానీ పద్ధతిలో ఉండే భూమి నుంచి. కానీ ఈ 1.5 కోటి ఎకరాలు ఏదైతే ఉందో, నేను చెప్తుంది 3.5 కోట్ల ఎకరాల మీద 8 కోట్లు వచ్చేది. కానీ జమీందారులు జాగీర్దారుల పరిపాలనలో ఉన్న దాంట్లో ఎంత ఉంది? కేవలం 1.5 కోటి ఎకరాలే ఉంది. కానీ 1.5 కోటి ఎకరాల్లో 5,30,00,000 ఆదాయం వాళ్ళు తీసుకునేవారు. అంటే మీరు చూడండి, నీకు రెట్టింపున్న భూముల్లో ఇక్కడ ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇంత ఆదాయం కూడా ఏదైతే వాళ్ళు వసూలు చేశారో ఇందులో సకల జనులు సకల వృత్తుల వాళ్ళు చేసే వెట్టి అంటే ఫ్రీ లేబర్ వచ్చేది కాదు.